Hi, welcome back. ఇక్కడ చూడండి, మొత్తం ఇది ఏసీ బోగి. సో అంటే ఇక్కడ మాత్రము అంత బాగాలేదు ఈ ఏసీ బోగులని మాటలే కానీ, అంటే ఏసీ ఉన్నది కానీ సో ఏంటంటే ఇందులో శుభ్రంగా లేదు. మొత్తం మేము ఇక్కడ నుంచి విజయవాడ టు కోల్కత్తా వెళ్తున్నాము. జర్నీ అయితే బాగానే ఉంది. సో ఏంటంటే ఇచ్చిన బోగీలు అయితే నీట్ అండ్ క్లీన్ ఏమీ లేవు. ఇదే కాదండి, ఇప్పుడు ఎన్ని ట్రైన్లు స్లీపర్లోటి వెళ్ళినా అట్లాగని ఏసీలోటి వెళ్ళినా ఏమీ బాగుంటలేదు. అక్కడ దిగి మేము వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఇక్కడ చూడవచ్చును, మేము ఇక్కడ మన కలకత్తాలో ఫేమస్ ఏమిటి, కాళీ మందిర్. మేము ఫస్ట్ ఏంటంటే కాళీ మందిర్ దర్శనం గురించి ఇదంతా హౌరా బ్రిడ్జి అండి. ఇక్కడ హౌరా బ్రిడ్జి పైనుంచి వెళ్ళాలి కాళీ మందిర్కి వెళ్ళాలంటే. ఎవరైనా తెలియపోయిన వాళ్ళు ఉంటే కాళీ మందిర్ రెండు ఉన్నాయండి. బ్రిడ్జి అవతల ఉంటుంది, బ్రిడ్జి అవతల అంటే నది అవతల, నది అవతల రెండు కాళీ మందిర్స్ ఉంటాయి. మనం ఏంటంటే మనం దర్శనం చేసుకోవచ్చు. మేమైతే రెండింటికి కూడా దర్శనం చేసుకున్నాము. చాలాసార్లు మేము వెళ్ళామండి, ఎందుకంటే అక్కడే మేము మా పని కాబట్టి. నేనైతే చాలా వరకు మేము ఈ చూశాను. ఈ హౌరా బ్రిడ్జి అయితే చాలాసార్లు మేము మోస్ట్ ఆఫ్ ఆల్ చాలాసార్లు నేను ఈ బ్రిడ్జికి అయితే నేను చూడడం జరిగింది. దీనిపైన నడిచి కూడా వెళ్ళాము. చూడంటే మళ్ళీ ఒక 4 ఇయర్స్ తర్వాత ఇక్కడికి మేము పని మీద ఇక్కడికి వచ్చాము. అందు గురించి హౌరా బ్రిడ్జి పక్క చూడండి లైఫ్లో ఎప్పుడైనా, అంటే చాలా బాగుంటుంది. మరి మధ్యన అంటే ఏమీ ఉండదు, మొత్తం అవతల హుగ్లీ నది అవతలకి అవతలకి ఒకే కింద పిల్లర్స్ అలాంటివి ఏమీ ఉండవు. మేము వెళ్తాటికి నైట్ అయిపోయింది, ఎందుకంటే ట్రైన్ లేట్ అయింది కాబట్టి వేరే దగ్గరికి మేము వెళ్ళాలి. అది కూడా ఇక్కడ నుంచి 50-60 కిలోమీటర్స్. కానీ ఇక్కడ లోకల్ ట్రైన్స్ ఉంటాయి కాబట్టి మేము వెళ్ళిపోతాము ఎట్లాగైనా 9కి ఇలాగా. చూడండి, ఇదంతా ఖాళీ మందిర్ అండి. అంతే వేగంగా మాకు దర్శనం అయిపోయింది. అంతే మన ఆంధ్రప్రదేశ్లో కాదు, సింపుల్గా ఇక్కడ ఏంటంటే వితిన్ 5-10 మినిట్స్లో అయిపోయింది. మేము డైరెక్ట్గా వెళ్ళేసి ఇక్కడ ఒక గేట్ ఉన్నది, గేట్ సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళకి కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు thank you please.